Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నైరాశ్యం నుంచి నిప్పులు చెరిగే వరకు హఠాత్తుగా వైసీపీలో పెరిగిన జోష్. ఏపీలో వైసీపీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. కూటమి మీద ఏమైనా ఏ చిన్న వ్యతిరేకత వచ్చినా ఆ ఓటు నేరుగా వచ్చి వైసీపీ బుట్టలో పడాల్సిందే. ఎందుకంటే జనాలు బలమైన ఆల్టర్నేషన్నే కోరుకుంటారు. మిగిలిన పార్టీలు ఎన్ని ఉన్నా తమ ఓటు పెద్దగా ఆ వైపు మళ్లించరు. తమ ఓటుతో పార్టీ గెలవాలని వారు బలంగా విశ్వసిస్తారు. ఇది గత 4 దశాబ్దాలుగా మారిన ట్రెండ్. దాంతో వైసీపీ వచ్చే ఎన్నికలలో గెలుస్తామని ధీమా పడడానికి ఇది ప్రధాన కారణంగా చెబుతున్నారు. తాజాగా జరిగిన అసెంబ్లీ వర్షాకాల సమావేశాలను వైసీపీ నిశితంగా పరిశీలించిందని అంటున్నారు. ఈ సమావేశాలలో అధికార పక్షంలో ఉన్న కొన్ని అసంతృప్తులు బయటపడ్డాయని భావిస్తోంది అంటున్నారు. ఇవి కేవలం ప్రారంభ సూచికగా కూడా వైసీపీ చూస్తోంది. కేవలం 15 నెలలు మాత్రమే అయింది కాబట్టి రానున్న కాలంలో కూటమిలో మరింతగా అసంతృప్తులు ఉంటాయని లెక్కవేస్తోంది. ఇక కూటమిలో కొందరైతే తమ ప్రాధాన్యతలు తగ్గడం పట్ల ఉక్కిరిబిక్కిరవుతున్నారని అంటున్నారు. అదే సమయంలో కొన్ని సామాజిక వర్గాలకు చెందిన వారు కూటమి కూర్పు పొత్తుల మూలంగా తమ అవకాశాలు తగ్గిపోయాయని కూడా భావిస్తున్నారని వైసీపీ నేతలు గమనిస్తున్నారని అంటున్నారు. మరో ముఖ్య విషయం ఏంటంటే వైసీపీ ఎలాంటి స్కెచ్ వేయకుండానే ఒక నింద నిజం కాదని తేలిపోయింది. మెగాస్టార్ తానుగా మాజీ సీఎం జగన్ తమను ఎంతో ఆదరించారని చెప్పడం ఈ క్లిష్ట పరిస్థితులలో భారీ ఊరటగా భావిస్తోంది ఆ పార్టీ. అదే సమయంలో కూటమి తమ మీద వేసిన అనేక అభండాలు కూడా ఇదే విధంగా దూది పింజల మాదిరిగా తేలిపోతాయని కూడా అంచనా కడుతోంది. ఇంకోవైపు చూస్తే కనుక తమ మీద జరిగిన అనేక ప్రచారాల విశ్వసనీయత మీద కూడా జనాలు ఆలోచిస్తారని, ఆ విధంగా కూటమి క్రెడిబిలిటీ కూడా డౌట్లో పడిందని వైసీపీ నేతలు భావిస్తున్నారట. పై స్థాయిలో కూటమి పార్టీల మధ్య ఐక్యత కోసం గట్టిగానే ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో అయితే ఒక గ్యాప్ కనిపిస్తోందని వైసీపీ నేతలు అంటున్నారు. వారు తమ పార్టీ అన్న గిరిగీసుకునే ఉంటారు అని అంటున్నారు. దాంతో రానున్న రోజులలో మరింతగా కూటమిలో చిచ్చు రేగుతుందని, అది తమకు ఉపకరిస్తుందని వైసీపీ నమ్ముతోంది. దాంతోపాటు ప్రభుత్వం పనితీరు మీద కూడా జనాలలో పెరుగుతున్న అసంతృప్తి కలిసి వస్తుందని, ఇంకా 3.5 ఏళ్ల కాలం ఉంది కాబట్టి ఆనాటికి చేయాల్సిన తప్పులు కూటమి చేస్తుందని, అలా అధికారం తమ ఒడిలోకి వచ్చి పడుతుందని కూడా లెక్క వేసుకుంటోంది అంటున్నారు. గతంతో పోలిస్తే కేడర్లో జోష్ పెరుగుతోందని అంటున్నారు. ఏ చిన్న అంశం మీద అయినా వారికి వారే ముందుకు వచ్చి ఆందోళనలు చేస్తున్నారని పార్టీ పెద్దలు గుర్తిస్తున్నారు. అంతేకాదు, గతంలో పార్టీ పరంగా పెద్దగా యాక్టివ్గా లేని లీడర్స్ ఇప్పుడు ముందుకు వస్తున్నారు. ఇది శుభ పరిణామం అని అంటున్నారు. మొత్తానికి చూస్తే తాజాగా జగన్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం పెట్టి దిశానిర్దేశం చేయడం, డిజిటల్ బుక్ ఓపెన్ చేయడంతో పాటుగా వరుసగా సాగుతున్న పరిణామాలు వైసీపీకి మంచి రోజులు వస్తాయన్న. మొత్తానికి చూస్తే తాజాగా జగన్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం పెట్టి దిశానిర్దేశం చేయడం, డిజిటల్ బుక్ ఓపెన్ చేయడంతో పాటుగా వరుసగా సాగుతున్న పరిణామాలు వైసీపీకి మంచి రోజులు వస్తాయన్న భావన కలిగిస్తాయని అంటున్నారు.